చాలామంది డైలీ whatsapp లో స్టేటస్లు సెండ్ చేస్తూ ఉంటారు. అయితే ఎంత క్వాలిటీ వీడియోని మీరు అప్లోడ్ చేసినా అది అప్లోడ్ అయిన తర్వాత కంప్రెస్ అయ్యి వీడియో లో క్వాలిటీలో అయితే కనిపిస్తుంది అనమాట. ఈ ప్రాబ్లమ్ని మీరందరూ గమనించే ఉంటారు. అయితే మనం పెట్టే ఈ స్టేటస్ వీడియోలు క్వాలిటీ తగ్గకుండా హెచ్డీలో ఏ విధంగా సెండ్ చేయాలని చెప్పేసి మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఒక స్టేటస్ పెడతాను చూడండి, మీకు క్లారిటీ వస్తుందన్నమాట. ఫస్ట్ నేను ఒక స్టేటస్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఈ స్టేటస్ని సెలెక్ట్ చేసుకున్నాను కదా, ఇక్కడ చూడండి దీని సైజ్ వచ్చేసి 7.3 MB ఉంది. దీని క్వాలిటీ ఒకసారి చూడండి. ఓకే, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇప్పుడు దీన్ని సెండ్ చేద్దాం. ఈ స్టేటస్ వచ్చేసి జస్ట్ మీకు చూపించడం కోసం కాబట్టి నా ఇంకొక నెంబర్కి అయితే నేను దీన్ని సెలెక్ట్ చేసుకుంటాను. నెంబర్ని సెట్ చేసుకుని తర్వాత దానిపైన క్లిక్ చేస్తున్నాను. స్టేటస్ని అయితే సెండ్ చేసేసాను. ఈ స్టేటస్ అప్లోడింగ్ అయితే అవుతుంది. ఇక్కడ స్టేటస్ అయితే సెండ్ అయిపోయింది అనమాట. ఇప్పుడు నేను ఆ స్టేటస్ని ఓపెన్ చేస్తాను. నా ఇంకొక whatsapp ని ఓపెన్ చేసి ఇక్కడ చూసారు కదా స్టేటస్, ఈ ఫేస్ అనేది చాలా బ్లర్రీగా ఉందన్నమాట. ఈ స్టేటస్ అంత క్వాలిటీగా లేదు. దీన్ని మనం హెచ్డీలో పంపించాలన్నమాట, క్వాలిటీ ఏమాత్రం తగ్గకుండా. అది ఎలాగనేది మీకు ఇప్పుడు చెప్తాను చూడండి. ఇప్పుడు మీరు బ్యాక్ వచ్చేసేయండి. బ్యాక్ వచ్చిన తర్వాత ఏదైనా ఒక చాట్ని ఓపెన్ చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ వీడియోని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ గ్యాలరీలోకి అయితే వెళ్ళండి. ఆ వీడియో ఎక్కడుందో చూసి సెలెక్ట్ చేసేయండి. ఈ విధంగా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ హెచ్డి ఉంది కదా, ఆ హెచ్డి బటన్ని ఇక్కడ చూడండి, హెచ్డి బటన్ ఉంది కదా, దాన్ని అలాగే ఆన్ చేసి ఉంచండి అనమాట. దాన్ని ఆన్ చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే దీని సైజు కూడా చూడండి. ఇందాక 9 MBనో ఎంతో వచ్చింది కదా, ఇప్పుడు 18 MB అయితే దీని సైజు ఉందన్నమాట. ఈ సైజుని అలాగే ఉంచేసి మీరు సెండ్ చేసేయండి. అది పూర్తిగా సెండ్ అవ్వనివ్వండి. అది పూర్తిగా ఈ విధంగా సెండ్ అయిన తర్వాత ఇది హెచ్డీలో ఇక్కడ చూడండి, దాని కింద ఈ విధంగా హెచ్డి అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది కదా, ఆ వీడియో కింద హెచ్డి అనేసి కనిపిస్తుంది. అంటే ఇది హెచ్డీలో వాళ్ళకి సెండ్ అయిందనమాట. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ వీడియోని ఇక్కడ షేర్ ఆప్షన్ ఉంది చూడండి, ఇక్కడ దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి మీరు స్టేటస్ని అయితే పంపించండి. ఇక్కడ చూడండి my status అనేసి ఆప్షన్ ఉంది కదా, దాన్ని సెలెక్ట్ చేసి సెండ్ బటన్ పైన క్లిక్ చేయండి. అప్పుడు మనకు అది హెచ్డి క్వాలిటీలో సెండ్ అవుతుందన్నమాట. ఏమాత్రం క్వాలిటీ కంప్రెస్ అవ్వకుండా మనకు సెండ్ అవుతుంది. మీకు చూపిస్తాను అది కూడా. ఇప్పుడు స్టేటస్ని అయితే ఓపెన్ చేశాను, వేరే whatsappని అయితే ఓపెన్ చేశాను అనమాట. ఇది జస్ట్ ఇప్పుడు వచ్చింది చూడండి, క్వాలిటీ ఏమాత్రం తగ్గకుండా. ఇది ఫస్ట్ పంపించిన వీడియో, దీని క్వాలిటీ చూడండి, కొంచెం ఫేస్ బ్లర్ అయితే ఉంది. ఇప్పుడు సెకండ్ పంపించిన వీడియో ఇదనమాట. ఏమాత్రం బ్లర్ కాకుండా కొంచెం క్వాలిటీ అయితే చాలా బాగుందనమాట. సో ఈ విధంగా మీరు కూడా హెచ్డి క్వాలిటీని అయితే సెండ్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేయండి ఈ ప్రాసెస్ని, మీకు అర్థమవుతుంది డిఫరెన్స్ ఏ విధంగా ఉంటుందనేసి. మీరే చూస్తారనమాట ఆ డిఫరెన్స్, ఆ క్వాలిటీ ఏ విధంగా ఉందనేసి. ఓకే ఫ్రెండ్స్, ఈ ప్రాసెస్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇది మీకు ఉపయోగపడుతుందని కూడా అనుకుంటున్నాను. ఇది ఏమాత్రం మీకు యూస్ఫుల్ అయింది అనిపిస్తే మనకు ఈ వీడియోని షేర్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్, చాలా మందికి రీచ్ అవుతుంది. ఇటువంటి ట్రిక్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే బాయ్, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.